Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఏపీ తెలంగాణ రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అవుతుంది. మరి ఈ రోజు yv subba reddy గారు మన ఏపీకి రాజధానిని క్రియేట్ చేసుకునే స్తోమత లేదు, అప్పటి వరకు హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా ఉంచుదామని అంటున్నారు. దీనికి మీ స్పందన ఏంటి?
రాష్ట్ర విభజన జరిగింది రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నడుస్తుంది, అంటే పది సంవత్సరాలు. వైసీపీ అధికారంలోకి వచ్చి రెండు వేల పంతొమ్మిది, అంటే ఇప్పటికి ఐదు సంవత్సరాలు. వాస్తవానికి విభజన చట్టంలో ఏపీకి రాజధాని తయారైనంత వరకు ఒక పది సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా, అంటే పరిపాలన, ఓన్లీ పరిపాలన కోసం, అన్ని విషయాల్లో కాదు, పరిపాలనా సౌలభ్యం కోసం హైదరాబాద్లో ఏపీ కూడా రాజధాని పెట్టుకోవచ్చు, అంటే ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంచుకోవచ్చు అని చెప్పేసి ఒక సౌలభ్యాన్ని కల్పించడం జరిగింది.
అవును,
ఆ పది సంవత్సరాల గడువు అయిపోయింది. వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలన గడిచిపోయింది.
అవును,
మరి రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు అనని మాట రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు ఎందుకంటున్నారు ఈ మాట అంటే, వైసీపీ ఎన్నికలకు వెళ్తున్నప్పుడు ఒక ప్రతిబంధకం ఎదురవుతుంది. జగన్ గారి సొంత చెల్లెలు షర్మిల గారి నుంచి, ప్రతిపక్ష టీడీపీ నుంచి పెద్దగా ఎదురవుతున్నటువంటి పెద్ద ప్రశ్న, సామాన్య ప్రజల నుంచి కూడా ఎదురవుతున్న ప్రశ్న ఏంటంటే, ఏపీకి రాజధాని ఏంటి?
అవును,
ఇది చాలా పెద్ద టాపిక్గా మారిపోయింది. వైసీపీ ఆన్సర్ చెప్పలేని క్వశ్చన్గా మారిపోయింది. సో ఇప్పుడు సమాధానం వెతుక్కోవాలి. ఎన్నికలకు వెళ్తున్నాం, ప్రజలు అడుగుతారు, సమాధానం వెతుక్కోవాలి. సమాధానం వెతుక్కోవాలనుకున్నప్పుడు భావోద్వేగాన్ని ముడిపెట్టాలి అనే దానికోసం ఇది చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. Sentimental politics.
Okay,
ఇటు ఆల్రెడీ ఇక్కడ బీఆర్ఎస్ స్టార్ట్ చేసింది, కృష్ణా నదీ జలాల కేంద్రాన్ని తీసుకెళ్తున్నారు తెలంగాణలో అని చెప్పేసి. అక్కడ వైసీపీ స్టార్ట్ చేస్తుంది, ఓ మనం విభజిత అయ్యాం, అన్యాయం అయిపోయాం, హైదరాబాద్ని ఇంకొన్నాళ్ళు కామన్ క్యాపిటల్గా ఉంచాలని చెప్పేసి. మరి ఇది రెండు వేల పంతొమ్మిది ఎందుకు చెప్పలేకపోయావు? ఆ రోజుకి ఆల్రెడీ తాత్కాలిక రాజధాని అయినా, నువ్వు చెప్పిన మాటలో తాత్కాలికమే అనుకుందాం, తాత్కాలిక రాజధానిగా అయినా చంద్రబాబు గారు అమరావతిని కట్టించారు కదా, దాన్ని ఎందుకు కంటిన్యూ చేసుకోలేకపోయావు? సరే, కంటిన్యూ చేసుకోవడానికి ఇష్టం లేదు, మూడు రాజధాని కడతానన్ను, ఎందుకు కట్టలేకపోయావు? మూడు రాజధాని పేరుకు చెప్పావు, వైజాగ్లో పరిపాలనా రాజధాని కడదాం అనుకున్నావు, ఎందుకు కట్టలేకపోయావు? ఇవాళ న్యాయపరమైన చిక్కులు ఇవాళ గుర్తొచ్చాయా? ఇన్నాళ్ళు లేనిది. మన న్యాయపరమైన చిక్కులే నిజమని మనం అనుకుందాం. ఎందుకు ప్రతి దసరాకి నేను వైజాగ్ నుంచి పరిపాలన చేస్తా, అదిగో దసరాకి అని ముహూర్తాలు జగన్ గారు పెట్టారు. ఎప్పటికాడు మొన్న దసరాకు ముందు కూడా దసరా నుంచి వైజాగ్ నుంచి పరిపాలన చేయబోతున్నాను, ఇది జగన్ గారు చెప్పిన మాట.
అవును,
ఏపీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, కార్తీక్ చెప్పిన మాట కాదు. మరి ఈ మాట చెప్పినటువంటి పెద్ద మనిషి అప్పుడు న్యాయపరమైన చిక్కులు గుర్తు రాలేదా పెద్ద మనిషికి? ఇవాళ ఎందుకు పై గుర్తుకొస్తున్న వైసీపీ పార్టీకి? రెండోది, అసలు ఉన్న రాజధానిని కంటిన్యూ చేసుకుంటే కొట్టింది ఎవరు? ఇవాళ కూడా ఏపీకి టెక్నికల్గా రాజధాని ఏంటి అంటే అమరావతి.
హ్మ్.
పార్లమెంట్లో మీకు ఈ క్వశ్చన్ అడిగితే సమాధానం ఏమొచ్చింది? ఏపీకి రాజధాని ఉందా అని అడిగారు ఒక ఎంపీ. ఉంది కదా రాయి అమరావతి అని చెప్పేసి కేంద్రం సమాధానం ఇచ్చింది. ఈ రోజుకి టెక్నికల్గా ఏపీకి రాజధాని ఏదైనా ఉందంటే అమరావతి.
ఓకే.
ఏపీకి రాజధాని లేదని ఎవడు చెప్పాడు?
హ్మ్.
ఏపీకి రాజధాని ఉంది, కానీ దాన్ని రాజధానిగా గుర్తించే పరిస్థితుల్లో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ లేదు. దాన్ని రాజధానిగా డెవలప్ చేసుకునే పరిస్థితుల్లో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ లేదు.
హ్మ్.
అంటే రాజధాని అంటే ఏదో మహాపదార్థం కాదు. రాజధాని అంటే సెక్రటరేటు, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ అన్నీ ఒకచోట ఉంటాం. శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ మూడు ఒకచోట ఉంటాం, అది రాజధాని అని ఇచ్చిన మీనింగ్ కాదు.
హ్మ్.
ఈ మూడింటిని కూడా వేరు వేరు చోట పెట్టుకుని రాజధాని పెట్టవచ్చు అనేది వైసీపీ కొత్త నిర్వచనం చెప్పింది.
ఓకే.
సరే, కొత్త నిర్వచనం, పాత నిర్వచనం. నీ కొత్త నిర్వచనం నిజమైన దాకా పాత నిర్వచనాన్ని ఉంచుకోవడానికి నీకు అడ్డెవరు వచ్చిండు?
హ్మ్.
హైకోర్టుకి తాత్కాలిక, నీ దృష్టిలో తాత్కాలిక బిల్డింగ్ కట్టుంది. ఇప్పుడు హైకోర్టు నడుస్తుందిగా, నడవకుండా ఎవరు అడ్డుకోలేదుగా. శాసన వ్యవస్థ నడుస్తుందిగా. అసెంబ్లీ ప్రతిసారి పెట్టుకున్నావు, మన బడ్జెట్ సమావేశాలు కూడా బడ్జెట్ కూడా పెట్టావు అదే అసెంబ్లీ నుంచి. అసెంబ్లీ ఉందిగా, సచివాలయం ఉందిగా, సచివాలయం నుంచేగా మంత్రులు పరిపాలన చేస్తున్నారు, ఎమ్మెల్యేలు పోతున్నారు, అధికారులు పరిపాలన చేస్తున్నారు, సీఎస్ కూర్చుంటున్నాడు. అంటే సీఎం గారేమో ఆయన క్యాంప్ ఆఫీస్ దాటి బయటకు రాడు, తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటకు రాడు, వేరే విషయం అనుకోండి.
హ్మ్.
అవసరం తిరుపతినైనా తాడేపల్లి ప్యాలెస్లో కట్టేసుకుంటాడు, కానీ ఆయన పై బయటకు రాడు.
ఓకే.
సీఎం బయటకు రాడు, పక్కన పెట్టండి. అధికారులు అయితే సచివాలయం పోతున్నారుగా, సచివాలయం ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, అంటే హైకోర్టు ఉంది, అసెంబ్లీ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అల్లు నోట్లో సేను ఉంది.
హ్మ్.
అంటే పరిపాలి పరిపాలించే వాడి దృష్టిలో పరిపాలించాలనే దృష్టి లేదు. ఏపీ ప్రజలకి పరిపాలన ఒక రాజధాని కేంద్రంగా అందించాలని లేదు
మరి ఈ రాజధాని స్థాపించడానికి ఐదు సంవత్సరాలు ఏం చేశారంటారు? అంటే ఇప్పుడు వచ్చేసి చెప్తున్నారు కదా.
అని నా నా బేసిక్ క్వశ్చన్ కూడా అదే సేని, అదే నా బేసిక్ క్వశ్చన్ కూడా అదే.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు వైజాగ్ రాజధాని అని నువ్వు అనుకున్నావు అనుకో, ఒకదానికి వైజాగ్ సీఎం గారు పోయి కూర్చోడానికి ఎవరు అడ్డు చెప్పండి?
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ పోయి వైజాగ్లో క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి కూర్చొని ఇక్కడి నుంచే నేను పరిపాలన చేస్తా అంటే ఎవరు అడ్డు వచ్చారు చెప్పండి? అసలు రాష్ట్రంలో సీఎం ఇక్కడి నుంచే పరిపాలించాలని ఏమైనా చట్టం ఉందా?
హ్మ్.
రాజ్యాంగంలో నిబంధన ఉందా? లేదు కదా. ఇప్పుడు కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఎక్కడి నుంచి పరిపాలించాడు? బేగంపేటలోని ప్రగతి భవన్ నుంచి, ఆయన ఫామ్ హౌస్ నుంచి, అంతే కదా. ఏ రోజున సెక్రటరీకి వచ్చాడా? ఇప్పుడు నువ్వు అట్నే వైజాగ్లో కూర్చొని పరిపాలిస్తే ఎవడు కాదన్నా నీకు వైజాగే ఇష్టమై ఉంటే, వైజాగే పెట్టాలనే ఉద్దేశం నీలో ఉంటే కాదు.
లేదు.
నీ దృష్టిలో ఏదో రాజధాని కట్టాలని కాదు, నీ దృష్టిలో రాజధాని కట్టకుండా తప్పించుకోవాలని నీ కోరిక.
హ్మ్.
ఎందుకంటే రాజధాని కట్టాలంటే కొంచెం పెట్టుబడి పెట్టాలి, ఆ పెట్టుబడిని నువ్వు దోసుకోవాలి.
హుహు.
ఆ పెట్టుబడి పెడితే ఎట్ట దోసుకోవడం ఎట్ట?
ఏ లేదు, ఉన్న ప్రతి డబ్బుని బటన్ రూపంలో నొక్కటం, ప్రజల అకౌంట్లో కొంత వేయటం, స్కాములు చేయటం, ఇది తప్ప ఇది తప్ప ఒక ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో రోడ్డు వేసింది, రాజధాని కట్టింది, ఉద్యోగాలు ఇచ్చింది, కంపెనీలు తీసుకొచ్చింది, ఏమీ లేవు.
ఓకే.
ఇవాళ ఈ క్వశ్చన్లు ప్రజల నుంచి వస్తున్నాయి. ఎన్ని సర్వేలు చేయించుకున్నా, వైసీపీ ఇంటర్నల్ సర్వే చేయించుకుంది, ఇండియా టుడే సర్వే చేసింది, ఈవెన్ వాళ్ళ కోసం సర్వే చేసిన టైమ్స్ now కూడా మొన్నటేమో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు స్థానాలు వస్తాయని చెప్తుంది ఎంపీలు. మొన్న రీసెంట్గా ఇచ్చిన సర్వేలో కాదు పంతొమ్మిది స్థానాలు వస్తాయని చెప్తుంది. మళ్ళీ ఇంకో నాలుగు రోజుల సర్వే చేస్తే ఇంకేం వస్తుందో. అంటే రోజు రోజుకి పరిస్థితులు మార్పులు వస్తున్నాయి, ప్రజల వ్యతిరేకత వస్తుంది, సమాధానం చెప్పలేని ప్రశ్నలు ఎదురవుతూ ఉన్నాయి. ఎమ్మెల్యేలు బయట తిరిగే పరిస్థితి లేదు. వైసీపీ ఇంటర్నల్ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు సీట్ ఇస్తామంటున్నా నాకు నీ సీటు వద్దు, నీ పార్టీ వద్దు, దండం పెట్టి బయటకు వెళ్ళిపోతున్నారు. అదే కదా వసంత కృష్ణ ప్రసాద్ సమస్య. జగన్ నమ్ముకున్న వాళ్ళు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, కాపు రామచంద్రారెడ్డి గారు, షర్మిల గారు చేకూరుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ఏ కాంగ్రెస్ పార్టీ తరఫు మళ్ళా గెలవలేము అని తెలిసినా సరే వాళ్ళు తెలుసు ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద పోటీ చేస్తే గెలవలేము, కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఏమీ లేదు, కాంగ్రెస్ పార్టీకి ఉంది వన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ వాళ్ళు తెలుసు, తెలియని చిన్నపిల్లగాలు కాదు, ఆల్రెడీ ఎమ్మెల్యేలు వాళ్ళు. కానీ జగన్ గారి దగ్గర ఉండటం ఇష్టం లేదు, ఆయన వాళ్ళని మోసం చేశాడని ఫీలింగ్లో ఉన్నారు. ఇక్కడ వైసీపీ మళ్ళీ తిరిగి అధికారంలో రాదని ఫీలింగ్లో ఉన్నారు. అధికార పార్టీ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో గెలిచిన పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికలు పోటీ చేస్తే అధికార పార్టీ అంత పెద్ద మెజార్టీ, హ్యూజ్ మెజార్టీ ఉన్న పార్టీ నుంచి ఒక ఐదారుగురు ఎమ్మెల్యేలపై ప్రతిపక్షాన్ని కోటేస్తారా? అది అధికార పార్టీకి ఎంత చెంపచేటు. ఎమ్మెల్యేలకు కూడా అధికార పార్టీ అంటే ఇష్టం లేదని అర్థం కదా. ఆ రోజుకి అభ్యర్థులు మారుస్తారని తెలీదు, ఆ రోజుకి ఇంత వ్యతిరేకత మన వైసీపీ రాదని అనుకోవటం కాదు, కానీ ఎమ్మెల్యేలను పట్టించుకోవట్లేదు, మాకు ఇక్కడ గుర్తింపు లేదనే బాధ. అదే కదా జగన్ కోసం మొట్టమొదటి రాజీనామా చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి కాడ నుంచి సీనియర్ మాజీ నాయకులు ఆ వే రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రిగా పనిచేసినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి వరకు, జగన్ని నమ్ముకొని జగన్ కోసమే జీవితం అనుకున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వరకు అదే కదా సమస్య.
ఇప్పుడు రాజధాని ఫామ్ చేసుకోవడానికి స్తోమత లేదు అంటున్నారు. అసలు రాజధాని ఫామ్ చేయాలంటే స్తోమత ఏం కావాలి? ఒకవేళ హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా పెట్టాలి అంటే తెలంగాణ యాక్సెప్ట్ చేస్తుందా?
ఎందుకు చేస్తారు అసలు? ఇంకా నాకు పెద్ద డౌట్, నీకు పది సంవత్సరాలు అవకాశం ఇస్తే సరే, పది సంవత్సరాలు నువ్వు ఐదు సంవత్సరాలు అధికారంలో వదిలేసే, రెండు వేల పంతొమ్మిది వరకు వదిలేసే, గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంది ఎవరు? నువ్వే కదా.
అవును.
నువ్వు ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా అన్నావా నాకు నాకు కూడా హైదరాబాద్లో పార్ట్నర్షిప్ ఉంది, నాకు కూడా హైదరాబాద్లో అవకాశం ఉంది విభజన చట్టం ప్రకారం అని చెప్పి ఈ రోజు నాకు మాట్లాడావా? గత ఐదు సంవత్సరాల్లో నువ్వు మాట్లాడకుండా ఇవాళ ఎన్నికలు వస్తుంటే ఎందుకు మాట్లాడావు? నీ టైం అయిపోయిన తర్వాత, అంటే నీకు ఇచ్చిన పది సంవత్సరాలు టైం అయిపోయిన తర్వాత నీకు ఇచ్చిన పది సంవత్సరాలు వాడుకొని నీకు చేత కాలేదు, ఇప్పుడు కొత్తగా నిన్న దాన్ని ఎందుకు తీసుకొస్తున్నావు?
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మాట అంటున్నారా?
ట్రంప్ నుంచి ట్రంప్ నుంచి ఈ రోజు వరకు, అంటే అమెరికా అధ్యక్షుడి ఎన్నికల నుంచి మొదలుపెట్టి ఏపీ ఎన్నికల వరకు, తెలంగాణ ఎలక్షన్, భారతదేశ ఎన్నికలు మొత్తం సెంటిమెంటల్ పాలిటిక్స్, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్, ప్రజల భావోద్వేగాలతో ఆడుకునే రాజకీయం నడుస్తుంది.
ప్రజల్ని ప్రభావితం చేసే మతం, కులం, ప్రాంతం ఏదైతే అది ప్రజల్ని లొంగ తీసుకోవడానికి, ప్రజల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసుకోవడానికి, ప్రజల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ఓటును నేర్పించుకోవడానికోసం జరుగుతున్నట్టు కుట్ర రాజకీయం.
Okay.
AP ప్రజలు అమాయకులు కాదు, గుర్తిస్తారు. మోసం ఎల్లకాలం అందరినీ చేయలేరు. కొంతమందిని ఎల్లకాలం చేయొచ్చు, అందరినీ కొంతకాలం చేయొచ్చు, కానీ మొంద అందరినీ ఎల్లకాలం ఎవరు మోసం చేయలేరు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. ఇది భావోద్వేగాన్ని రెచ్చగొట్టే రాజకీయం, తెలుగు ప్రజల మధ్య చిచ్చుపెట్టే రాజకీయం, ప్రజల మధ్య మరోసారి భావోద్వేగాన్ని రెచ్చగొట్టే రాజకీయం. ఇక పులుస్తా పెట్టండి. రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అయిపోయింది, విభజన చట్టం ఇచ్చిన టైం అయిపోయింది. ఇప్పుడు మీరు ఆ ప్రశ్న లేవనెత్తే అవకాశమే లేదు. మీరు ఆ రెండు వేల పంతొమ్మిదిలో ఈ మాట చెప్పుంటే ఏమన్నా నమ్మేవాళ్ళు ఏపీ ప్రజలు, కానీ ఈరోజు ఎందుకు చెప్తున్నారు? ఇదంతా మళ్ళా కేసీఆర్ వాళ్ళకి ఫ్రెండే.
Okay.
కేసీఆర్తో మొన్న మొన్న కూడా రా జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారికి అయితే పరామర్శించారు, మంచి సంబంధాలే ఉన్నాయి. కానీ ఈ రోజు వరకు మాట్లాడకుండా ఈ రోజు మాట్లాడటంలో అంతరం ఏంటి అని చెప్పేసి మాట్లాడుకోవాల్సిన అవసరం కనపడతా ఉంది.
Yeah sir, thank you sir.